రాష్ట్రంలో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సహేతుకమని, ఈ అంశంలో ప్రభుత్వం న్యాయపరంగా చేస్తున్న పోరాటం హర్షించదగినదేనని సిపిఎం రాష్ట్ర నాయకులు పోతినేని సుదర్శన్ తెలిపారు. ఇల్లందులో నిర్వహించిన కార్యక్రమంలో మాట్లాడుతూ బీసీ వర్గాలు, ముఖ్యంగా ఈ బీసీలు సామాజికంగా గ్రామాలలో పలు జిల్లాల్లో అణచివేతలకు గురవుతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయపరంగా పోరాటం చేస్తున్నప్పటికీ అన్ని పార్టీలు అఖిలపక్ష నాయకులను ఢిల్లీకి తీసుకువెళ్లడంపై దృష్టి సారించాలి అని, ఉమ్మడిగా పోరాటం చేస్తేనే బీసీ రిజర్వేషన్లపై విజయం సాధించగలుగుతామని తెలిపారు. పద్దెనిమిదిన జరిగే బంద్ ఎవరితో పోరాడుతున్నాం, ఎవరి కోసం అన్నది గ్రహించాలి అని, BJPని వ్యతిరేకించే పార్టీలతో కలిసి పోరాడాలి అని, ఈ అంశంలో కలిసి వచ్చే పార్టీలతో కలిసి పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి మచ్చా వెంకటేశ్వర్లు, రాష్ట్ర సభ్యులు అన్నవరపు కనకయ్య, రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్, జిల్లా కమిటీ సభ్యులు అబ్దుల్ నబీ, మండల కార్యదర్శి ఆలేటి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని సిపిఎం పార్టీగా మేము బలపరిచాము. అట్లాగే ఈ నిర్ణయం అమలు కాకుండా అడ్డుపడుతున్నటువంటి బీజేపీ యొక్క వైఖరిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ వర్గాలు చాలా వెనుకబడి ఉన్నాయి. ప్రత్యేకించి ఎంబీసీలు ఆర్థికంగా వెనుకబాటుతనంతో పాటు సామాజికంగా కూడా అణచివేతకు గురవుతూ ఉన్నారు. అనేక చోట్ల తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాలలో విలేజ్ డెవలప్మెంట్ కమిటీల పేర్లతోని ఆధిపత్య వర్గాలుగా ఉన్నటువంటి వాళ్ళు సామాజికంగా ఈ వర్గాలని అణచివేస్తున్నటువంటి ఘటనలు, గ్రామ బహిష్కరణలు, అట్లాగే గ్రామ సామూహిక సమస్యల్లో జోక్య నివారణ నిర్ణయాలు, ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకించి కరీంనగరు, నిజామాబాదు ఈ ప్రాంతాల్లో రోజువారీ మనం వార్తల్లో చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒక కమిషన్ వేసి సర్వే చేసి సమస్యలను గుర్తించి ఈ రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పేసి అని తీసుకున్నటువంటి నిర్ణయం చాలా సమంజసమైనటువంటి, సముచితమైనటువంటి నిర్ణయం. అయితే ఈ నిర్ణయాన్ని అమలు చేయడానికి తగిన పద్ధతుల్లో కాంగ్రెస్ స్పందించడం లేదు. అంటే ఇక్కడ నుంచి పంపించారు, గవర్నర్ ఆమోదిస్తే, రాష్ట్రపతి ఆమోదిస్తే వీటిని జరిపేటటువంటి పద్ధతి, లేకపోతే లీగల్గా చేసేటటువంటి పద్ధతి వరకు బాగానే ఉంది.
కానీ చేయాల్సిన రాజకీయ పోరాటంలో బలహీనత కాంగ్రెస్ దగ్గర కూడా కనపడతా ఉంది. మేము పదే పదే కాంగ్రెస్ దృష్టికి తీసుకొచ్చింది ఏమిటి అని అంటే, సిపిఎం రాష్ట్ర కమిటీ వైపు నుంచి మీరు అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకొని పోయేటటువంటి ప్రయత్నం చేయండి. సింగిల్గా మీరు పోయి ధర్నా చేయడమో కార్యక్రమం పెట్టుకోవడమో కాదు, మొత్తాన్ని కలిపి అందరికీ, ఇది ఒక మొత్తం రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్య. ఇది ఒక స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు అని అంటే బీసీలు అణగారిన తరగతులు వెనుకబడి ఉన్నారు. ఈ వెనుకబాటుతనాన్ని అధిగమించేటటువంటి ప్రయత్నం వల్ల జరిగే ఉపయోగం కేవలం బీసీలకే కాదు, రాష్ట్రానికి కూడా ఉంటుంది. అందువల్ల మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు, అఖిలపక్షాలు అన్నింటినీ తీసుకొని ఒక పెద్ద పోరాటాన్ని ఢిల్లీలో నిర్వర్తించాలి. దీనికి ప్రధానమైన కారణం అంటే ఈ రిజర్వేషన్లు ఇవ్వకుండా ఆటంకపరుస్తూ ఉన్నటువంటి ప్రధానమైన రాజకీయ పార్టీగా ఉన్నటువంటి బీజేపీ మీద చేయాల్సినటువంటి పోరాటం ఇది ఉమ్మడిగా సాగాలి. తెలంగాణ ప్రజానీకం యావత్తు కలిసి ఈ పోరాటాన్ని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి ప్రతినిధులుగా ఉన్నటువంటి రాజకీయ పక్షాలు, సంఘాలు అందరినీ తీసుకొని పోవాలని చెప్పి చెప్పాం. కాంగ్రెస్ ఆ వైపున దృష్టి సారించకుండా కేవలం లీగల్ దీని వైపుకు మాత్రం వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి అయింది. ఇక బీసీ సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు బంద్ చేయాలి, పోరాడాలి అనేటటువంటి నిర్ణయం మంచిదే. కానీ బీసీ సంఘాలు ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాయి? ఇవాళ ఇది గాల్లో చేస్తున్నటువంటి యుద్ధంలాగా ఉంది. ఒక సరి అయినటువంటి శత్రువుని ఎంచుకొని, అంటే ఎవరు దీన్ని ఆటంకపరుస్తూ ఉన్నారో వాళ్లకు వ్యతిరేకంగా చేయాల్సినటువంటి పోరాటాన్ని వదిలిపెట్టి వాళ్ళని కూడా కలుపుకొని పోరాటం చేయడము అని అంటే ఇది శల్య సారథ్యంలాగా ఉంటుంది తప్ప మీ పోరాటానికి ప్రయోజనం ఏముంటుంది? మహాభారతంలో శల్యుడు కృష్ణుడు కర్ణుణ్ణి ఎక్కించుకొని రథం మీద నువ్వేం చేస్తావు యుద్ధం, నీ బొంద చేస్తావా అని, నీ ఇదవుద్దా, అంతమంది మీద ఏం పోరాడతావా అని చెప్పేసి అని అన్నట్టుగా ఇవాళ వీళ్ళు చేసేటటువంటి పోరాటం ఉంది తప్ప బీజేపీని కలుపుకొని చేసే పోరాటం ఎవరికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పోరాటము? ఇవాళ ఇది అమలు కావాలి అంటే రెండు పనులు జరగాలి. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం పంపించిన బిల్లు చట్టం కావాలి. చట్టం కావాలంటే గవర్నర్ సంతకం చేయాలి. గవర్నర్ సంతకం చేయడం లేదు. గవర్నర్ బీజేపీ చెప్తే సంతకం చేస్తాడు. గవర్నర్ ఒక బిల్లును రాష్ట్రపతి దగ్గరికి పంపించాడు. రాష్ట్రపతి సంతకం చేయాలి అంటే కేంద్ర కేబినెట్ చెప్తే రాష్ట్రపతి సంతకం చేస్తాడు. అది చేయట్లేదు, ఇది చేయట్లేదు అంటే దీనికి కారణం బీజేపీ. ఆ బీజేపీని మాట్లాడటానికి బీసీ సంఘాలు సిద్ధపడి ముందుకు రాకుండా మేము పోరాడుతున్నాము అని చెప్పేసి అంటే ఇది ఈ పోరాటం వల్ల ఫలితాన్ని సాధించలేకపోగా మళ్ళీ మీరు క్రెడిట్ని బీజేపీకి ఆపాదించేటట్టు బీజేపీని కూడా పోరాటంలోకి తీసుకొని వస్తా ఉన్నారు. మేము సరిగ్గా బీసీ సంఘాలకు అదే చెప్పాం. మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలి అని చెప్పేసి చేసే పోరాటం ఏదైతే ఉందో ఈ పోరాటం అవసరం, కానీ ఇది చేయాల్సింది బీజేపీ మీద. మీరు బీజేపీకి వ్యతిరేకంగా ఈ పోరాటం చేయడానికి సిద్ధపడి ముందుకొస్తే మేము కూడా మీతో పాటు కలిసి వస్తాము. లేదంటే మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం పోరాటాన్ని మేము స్వతంత్రంగా చేస్తాం, కలిసి వచ్చే వాళ్ళతో చేస్తాం. బీజేపీ మీద ఒత్తిడి తెచ్చే పార్టీలు వీటితోనైనా మేము కలిసి చేస్తాం. బీజేపీని ముద్దాయిగా అంటే దీనికి వాస్తవమైనటువంటి కారణమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని పోరాటానికి కలిసి వచ్చేటటువంటి వాళ్ళతోని కలుపుకొని చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగానే ఇవాళ చలో రాజ్భవన్ కార్యక్రమం హైదరాబాద్లో పెట్టాం. మా నాయకత్వం వెళ్ళింది, మొత్తాన్ని అరెస్ట్ చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రెండవది, రేపు బంద్ కూడా కొత్తగూడెం జిల్లాలో సిపిఐ, సిపిఎం అట్లాగే కలిసి వచ్చే కొన్ని సంఘాలు, మాస్ లైన్, ఈ సంఘాలన్నీ, ఈ పార్టీలు ఆ సంఘాలు వాటితో కలిసి మేము సపరేట్గా చేస్తూ ఉన్నాం. బీజేపీని కలుపుకొని వచ్చేటటువంటి పోరాటాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్కి సాధన కోసం పోరాడుతూ ఉన్నాం. ఈ పోరాటంలో వాస్తవమైనటువంటి ఎవరైతే దీన్ని వ్యతిరేకించే పార్టీ ఉందో ఆ బీజేపీని వ్యతిరేకించే వాళ్ళందరితోనే కలిసి రేపు బంద్ చేస్తాము. భవిష్యత్తులో కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం సిపిఎం పార్టీ వైపు నుంచి మేము చేస్తాము. అందుకని రేపు మేము నిర్వహించే ఈ బీజేపీ వ్యతిరేక రిజర్వేషన్లకి అడ్డుపడుతున్న బీజేపీని వ్యతిరేకిస్తూ జరుగుతున్నటువంటి రాష్ట్ర బంద్ని, సిపిఎం నిర్వహించేటటువంటి బంద్ని జయప్రదం చేయాలి అని చెప్పేసి అని మీ ద్వారా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తాము.